నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిరసనకు దిగాయి. బంగారుపాళ్యం మండల కేంద్రంలో అంబటి రాంబాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మండల పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, గౌరవ అధ్యక్షులు జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ కూటమి పాలనలో రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే డైవర్షన్ రాజకీయాలు నీచమని మండిపడ్డారు. అనంతరం పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించి అంబటిపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంబోత్ రాంబాబు పైన ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా చిన్న ఒక సిగ్గుమాలిన ఇదిగా ఉంది. క్యారెక్టర్లెస్, వాడు ఎక్స్ మినిస్టరు, దగ్గర దగ్గర 30,000 ఓట్ల తేడాతో ఓడిపోయినోడు. నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లిలో వాడితో తిడతా ఉన్నారు, ఆడవాళ్ళంతా కొట్టునొస్తూ ఉన్నారు, ఆడవాళ్ళంతా పెడతా ఉంటారు. అది వాడి పరిస్థితి. వాడు ముఖ్యమంత్రి గురించి 40 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఆయన అనుభవము, ఆయన వయసు, ఆయన ఎంత ఇది కాకుండా ఆయన గురించి వాళ్ళ అమ్మ గురించి మాట్లాడేంత నీచమైన దుస్థితి. వాని గురించి మనం మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళకి కావాల్సింది ఇది. ఈరోజు ఆంధ్ర పరిస్థితి ఎట్లుందంటే తండ్రి కొడుకు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తి ప్రకారం కష్టపడి మన రాష్ట్రాన్ని ఎట్లైనా ముందంజలో తెచ్చుకోవాలా చేసుకోవాలని రాత్రి పగులు కష్టపడుతున్నారు. యూనిట్స్ వస్తూ ఉంది, కొన్ని లక్షల పెట్టుబడులు మన ఆంధ్రాకు వస్తూ ఉంది. ఇట్లా పెట్టుబడులు వచ్చే టైంలో నిద్ర రాదు వాళ్ళకి. పెట్టుబడులు నిలవాలా, చంద్రబాబు నాయుడుకి పేరు రాకూడదు. దానికి ఏం చేయాలా? ఇంటర్నల్లో గలాటాలు సృష్టించాలా. సృష్టించాలంటే ఎట్లా సృష్టిస్తారు? తెలుగుదేశం వాళ్ళంతా మామూలుగా అయితే రియాక్ట్ కారు, గమ్మునైపోతారు. ఎట్లా రియాక్ట్ అవుతారంటే చంద్రబాబు నాయుడిని ఆయన భార్యనో తల్లినో తిట్టాల. తిడితే అప్పుడు లోకేష్ బాబు అయితే ఏమి, చంద్రబాబు నాయుడు అయితే ఏమి, తెలుగుదేశం కార్యకర్తలంతా దాని గురించి గట్టిగా మాట్లాడతారు. అదొక ప్లాన్. మొన్న వాళ్ళ గురించి ఆ దేవదేవ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నెయ్యి కాదు, ఇది వేరే కొవ్వు కలిసింది, వేరే కెమికల్స్ కలిసింది అనేసి సిట్ నివేదికిస్తే దానిపైన వీళ్ళందరూ ఇది ఎక్కువ అందరూ ప్రతి ఒక్కరూ దాని గురించి దాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసే దానికోసం చంద్రబాబు నాయుడు గారు అమ్మగారిని తిడతాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమ్మగారిని తిట్టింది వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్టే కదా. వాళ్ళ ప్లాన్ అయితే ఇప్పుడు సక్సెస్ అయినట్టే కదా. నెయ్యిని మర్చిపోయినాం, జనాలంతా నెయ్యిని గురించి ఆలోచించడం లేదు, ప్రసాదం గురించి ఆలోచించడం లేదు. ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? మా నాయకుడిని ఆ తల్లిని తిట్టినాడే అనే ఒక ఆ బాధని ఆలోచిస్తూ ఉంటారు. ఇది వాళ్ళకి కావాల్సింది. వాళ్ళు ఈ విధంగా చేసి, ఈ విధమైన డైవర్షన్ పాలిటిక్స్ చేసి అరాచకాలు సృష్టించి మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదు, మన రాష్ట్రంలో ఇటువంటి పాలిటిక్స్ జరగాల, చంద్రబాబు నాయుడికి క్రెడిట్ రాకూడదు, తెలుగుదేశానికి కూటమి ప్రభుత్వానికి క్రెడిట్ రాకూడదు అనేసి నీచమైన బుద్ధితో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మా నాయకుడు ఏమరా చేస్తున్నాడంటే మమ్మల్ని అందరినీ కానీ ఎవరికైనా కానీ మంది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వంగానే ఉందాము అనేసి ప్రతిసారి చెప్తూ వస్తున్నాడు. మనకు కార్యకర్తలకు పోతే మీ ఏమన్నా అంటే మంది మంచి ప్రభుత్వం మంచిగానే ఉండాలనే ఒక స్లోగన్తోనే మనం పోతా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వమే, మంచిగానే ఉంది, కానీ ఇటువంటి రాజకీయాలు ఇటువంటి చేస్తూ ఉంటే వాళ్ళు దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అవుతే ఏమి, అన్ని డిపార్ట్మెంట్లు అవుతే ఏమి, ప్రతి ఒక్కడు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. ఇది కేవలం వాడు తిట్టినాడనేసి సెక్షన్స్ కాదు ఇక్కడ కావాల్సింది. ఇక్కడ ప్రతి ఒక్క మన రాష్ట్రంలో అరాచకాలు సృష్టించేదానికి మార్గాన్ని చెప్పినాడు. మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా వీళ్ళు ఉండేవాళ్ళు, వీళ్ళు వచ్చేసి తీవ్రవాదులకైనా చాలా డేంజరస్ ఫెలోస్ వీళ్ళు. వాళ్ళ నాయకుడు అట్లే ఉండదు, నాయకుడు టీము అట్లే ఉండదు. యూస్లెస్ నాయకుడు. ఎంత 11 సీట్లు వస్తే కూడా ఇంకా సిగ్గు రాకుండా ఉంటే ఇంకా నేను ఏదో చేసే పోతాను, పొడిచే పోతాను అనేసి అంటున్నాడు. ఏం పొడుస్తాడో ఏం చేస్తాడో ఇట్లా సిగ్గు మాలిన పార్టీతో ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలంటే అంటే నిజంగానే నాకైతే పర్సనల్గా చెప్తాను, సిగ్గుగా ఉంది. ఇట్లా రాజకీయాలు వీళ్ళు చేసేది, వీళ్ళకి ఎందుకు ప్రజలు ఇచ్చినారనేది కూడా 11 సీట్లు కూడా ఇంకా నెక్స్ట్ టైం రాదు. ఒక పక్క వాళ్ళ సొంత చెల్లెలు కారు వస్తూ ఉంది, వాళ్ళ తల్లి కారు వస్తూ ఉంది. వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు దేనికో అంటారు, ఆ చెల్లి కారు అని చెప్తాను నీకు పదవి కోసం నువ్వు ఇట్లా పనులంతా చేస్తూ ఉండేది అనేసి. ఇంక ఎవరు ఏం చెప్పాలా, వీళ్ళని దేంతో కొట్టాలా? వాళ్ళు వాళ్ళే వాళ్ళ ఇండ్లల్లో పోయింది వాళ్ళ అద్దం ముందర నిలబడుకుని చెప్పులతో కొట్టుకుంటే బాగుంటుంది అనేసి నా మనకు తెలియజేసుకుంటున్నాను.
పోదమ్మా. మళ్ళీ అనుమానం.
ఎట్లా ఇండస్ట్రీస్ వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏ డిఎంకే అవుతే డిఎంకే అవుతే ఎవడు చేసినా ఏం చేసినా ఇది.
బాగుంది.
ఏదో ఒకటి కేకు, స్వీటు, ఏదో ఒకటి. రవి.
ఒరే నీచ్ కమ్మిన కుత్తే నీ అయ్య కొడక ఆంబోతు రాంబాబు, నోరుండేది అన్నం తినేదానికి, కింద వదిలేసిన దానికి తినేదానికి నిరూపించే నా కొడక, నారా చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలు అంటావా? నారా చంద్రబాబు నాయుడు గారిని అమ్మ పేరుతో దూషిస్తావా? అవమానిస్తావా? నడి రోడ్డు మీద నిలబడి నీ అహంకారం, నీ కండ కావరం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కూతలు కూస్తావా? ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు చూశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం నిన్ను చెప్పులతో చీపురులతో కొడతారు అని తెలియజెప్పడానికి ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఇక్కడ చీపురులతో చెప్పులతో కొట్టి నీ మొహాన ఉచ్చబోస్తారు. Bloody fool. Nara Chandrababu Naidu అనుకుంటే నీలాంటి లుచ్చా రాజకీయాల కోసం వాడుకునే వ్యక్తి అనుకున్నావా? ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చబోతున్నటువంటి శక్తిరా ఫుల్. నీకు నీ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కుత్తే నాయాండ్లకి ఒక మహత్తరమైన ఆశయంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం తెలియక మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో మాట్లాడారు, రోడ్ల మీద మాట్లాడారు, మీడియా ముందు మాట్లాడారు. ఎంతకాలమని సహించాలి? ఎంతకాలమని ఊరుకోవాలి? ఊరుకోవడం, సహించడం చేతగానితనం కాదు. మారతారనుకున్నాం. మీకు అధికారం ఉండి అహంకారం నెత్తికెక్కి మారలా, అధికారం పోయి మీరు ఊర కుక్కల్లాగా వీధిని పడి తిరుగుతున్నా మారలా. కానీ పిచ్చి కుక్క జనం మీద పడి పిచ్చి మాటలు మాట్లాడితే పిచ్చి కుక్కను కొట్టినట్టు చెప్పుతో, పిచ్చి కుక్కను కొట్టినట్టు చెప్పుతో కొడతారని చెప్పడానికే ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. నిన్ను కొట్టడానికో లేకపోతే నిన్ను ఏం చేయాలన్నా క్షణం పని. ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, శాంతియుతమైనటువంటి జీవన విధానం కావాలి, ప్రజలు గౌరవప్రదంగా జీవించాలి. ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు కాబట్టి మనం సంస్కారవంతంగా ప్రవర్తించాలి, సంస్కారవంతంగా జీవించాలి, సంస్కారవంతంగా పాలన చేయాలని పరితపిస్తున్నాడు ఆయన. అయినా సహనం కోల్పోయేలాగా, అయినా మితి మీరి మాట్లాడుతున్నారు. మీ అహంకారపు మాటలకి చమరగీతం పాడే రోజులు వచ్చాయి. మీరు అనుకుంటున్నారు ఇక మీదట నోరు పెగిలితే చెయ్యి పెగలాల్సి వస్తుంది, ఇక మీదట హద్దు మీరితే గుద్దులు పడాల్సి వస్తుంది. ఇక మీదట చంద్రబాబు నాయుడు గారి గురించి అవాకులు చవాకులు పేలితే గూబ పగలగొట్టాల్సి వస్తుంది. మర్యాదగా నడుచుకోమని చెప్తున్నాం. పోలీసులు కూడా ఆయన పైన కేవలం చిన్న చిన్న సెక్షన్లు కాదు, వాడు మాట్లాడిన మాటలు సభ్య సమాజం తల దించుకునేలా ఉంది. సంస్కారవంతమైనటువంటి మాటలు కాదు. తగుదనమ్మా అని తిరిగి వచ్చి కూడా నేను ఆయన మాట్లాడలేదు అని చెబుతూ నీ కళ్ళల్లో నీ అహంకారం, నీ పొగరుబోతుతనం, ఆంబోతు ముండా కొడక, నీకు ఇంత అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? సిగ్గు లేకుండా ఇంకా ఆ పార్టీ నాయకులు వెనకేసుకొస్తారా? భారతీ రెడ్డిని ఒక మాట అన్నాడని, ఒక సోషల్ మీడియాలో ఒక మాట అన్నారని అరెస్టు చేసినటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీది. మీ పార్టీ నాయకుల్ని, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని తెలుసో తెలియక అసభ్య పదజాలంతో మాట్లాడారంటే అరెస్టు చేసినటువంటి సంస్కృతి కూటమి ప్రభుత్వానిది. అయినా మీ అహంకారం తగ్గలేదు, అయినా మీ కొవ్వు తగ్గలేదు. మీరు రెచ్చగొట్టడం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని తెలుసు. కల్తీ నెయ్యి వ్యవహారంలో వైఎస్ఆర్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి తలవంపులు వచ్చాయని, సిట్ దర్యాప్తులో ఇవన్నీ బయటపడ్డాయని తెలిసి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఒక పిచ్చి కుక్కను వీధి మీదకి పంపి, అది రాజకీయ పిచ్చి కుక్క అంబటి, ఒక రాజకీయ పిచ్చి కుక్క, ఒక రాజకీయ వ్యభిచారి, వాణ్ణి రోడ్డు మీద వదిలి జనం మధ్యలో ఉసిగొల్పి చంద్రబాబు నాయుడు మీద టార్గెట్ చేసి మాట్లాడిస్తారా? మీ రాజకీయ అవసరాల కోసం ఎవరి వ్యక్తిత్వాలనైనా హననం చేస్తారా? ఎవరి జీవితాలనైనా ఖననం చేస్తారా? సహించే పరిస్థితే లేదు. అంబటి రాంబాబు, రాష్ట్రంలో నువ్వు ఎక్కడా తిరగలేవు. రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నీకు చెప్పు దెబ్బలు, చీపురు దెబ్బలు తప్పవని మరొకసారి హెచ్చరిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకొకసారి నీ నాలుక పెకిలితే తిరిగి మళ్ళీ మాట్లాడడానికి నీకు నాలుక ఉండదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాలి. మీ రాజకీయ అవసరాల కోసం ఎవరిని పడితే వారిని ఉసిగొల్పి వ్యక్తిత్వ హననం చేసి సునకానందం పొందుతారా? సిగ్గు లేకుండా వాడిని వెనకేసుకొస్తారా? వాడు మాట్లాడిన మాటలేంది? జరిగిన సందర్భం ఏంది? సిగ్గు లేకుండా వెనకేసుకొస్తారా? పద్ధతి మార్చుకోకపోతే కొత్త పద్ధతికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రీకారం చుడుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం.